Hi friends, ఈరోజు మీకు ఎండు రొయ్యలు గుడ్లు పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తామండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వీడియో చాలా బాగా వచ్చింది. ముందుగా గుడ్లు ఉడకబెట్టేసుకోవాలండి. గుడ్లు ములిగే వరకు నీళ్ళు వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఈలోగా మనం పక్కనే ఎండు రొయ్యలు శుభ్రంగా వేడి నీళ్ళలోని కడిగేసుకొని సిద్ధం చేసుకోవాలి. ఈలోగా గుడ్లు అన్నీ ఉడికిపోతాయండి. శుభ్రం ఉడికిపోయిన గుడ్లని ఒలిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాన్ వేడెక్కిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పులుసుకి అతి ముఖ్యమైనది మెంతులండి. మెంతులు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే చిన్నగా కోసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెండి రొయ్యలు, ఈ వెండి రొయ్యలు కూడా వేపేసుకోవాలండి. ఈ ఎండు రొయ్యలు అలా వేగుతూ ఉంటే స్మెల్ వస్తుందండి, ఆహా సూపర్ ఉంటుందండి. ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఆయిల్లో వేగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఒక మూడు చిన్న ఉల్లిపాయలు అయితే, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక కప్పు అవుతుందండి. ఎండు రొయ్యలు గుడ్లు పులుసుకి వంకాయలు వేయకుండా బాగుంటుందా, వంకాయలు కూడా వేసుకుందామండి. మూడు వంకాయలు అయితే సరిపోతాయి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. వంకాయలు వేసిన వెంటనే ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మనకి కండ్ర అంటారు కదా, కొంచెం చేదు వస్తుంటుందండి డైరెక్ట్గా వంకాయలు వేస్తే, అందుకని ఉప్పు వేసుకోవాలి. అలాగే మూత పెట్టేసుకుందాం. పక్క పొయ్యి మీద పెనం వేసి ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా గుడ్లని, ఈ గుడ్లను కూడా వేపేసుకోవాలి. గుడ్లు వేగిపోయండి. ఈ గుడ్లని పక్క తీసి పెట్టేసుకోవాలి. మనం మూత పెట్టాం కదా, ఈ మూత తీసి చూద్దాం ఒకసారి. చూసారా, బాగా మగ్గాయి. అలాగే ఆయిల్ కూడా అంతా అయిపోయింది. ఇప్పుడు మనం కాస్త కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే టమాటాల ముక్కలు కూడా ఒక మీడియం సైజు టమాటా అయితే ముక్క ఒక కప్పు ముక్కలు అవుతాయండి. ఈ టమాటాలో ఉన్న నీరు కూడా దగ్గరికి అయ్యే వరకు మనం అలా కలుపుతూ ఉండాలి. ఈ టమాటాలో ఉన్న నీరు అంతా కూడా దగ్గరికి అయ్యేలాగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాం. చూసారా, బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఒక స్పూను కారం కూడా యాడ్ చేసుకుందాం.
వంకాయ ముక్కలు, రొయ్యలు అన్నీ కూడా బాగా ఎగిపోయండి. ఇప్పుడు ఒక రెండు కప్పులు చింతపండుని తీసుకొని చింతపండు పులుసుని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజు ఎంత అయితే చింతపండు సరిపోతుందండి, పులుపు సరిపోద్ది. పులుపు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి లైట్గా అలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకొని వేపుకున్నాం కదా గుడ్లు, ఆ గుడ్లు కూడా ఈ పులుసులో వేసుకోవాలి. ఈ పులుసులో వేసుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు సరిపోద్దండి. పది నిమిషాలు చూడండి, పది నిమిషాలు మరిగింది చూసారా? ఆహా, గుమగుమలాడిపోతుందండి పులుసు అయితే మాత్రం చాలా స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఎండు రొయ్యలు ఫ్లేవర్ అలాంటిదండి. ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ వండుతూ ఉంటే మూడు ఈదులకి స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే మన ఫ్లేవర్ ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నామండి. మా ఏరియాలో అయితే రసం పెట్టినా పులుసు పెట్టినా కంపల్సరీ బెల్లం వేస్తామండి మా ఏరియాలో. ఆ బెల్లం వేయడం వల్లే పులుసు మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. అలాగే చిన్న ముక్క బెల్లం ముక్కను కూడా వేసుకొని పులుసుని ఇంకొక ఐదు నిమిషాలు అలా ఉడకనిస్తే గుడ్లు పులుసు రెడీ అయిపోద్దండి. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల ఏంటంటే సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి గుడ్లు పులుసు రెడీ అయిపోద్దండి. ఆహా, చూసారా, గుమగుమలాడిపోతుంది. మనకి పులుసు పలసగా కొంతమందికి నచ్చుతుంది, చిక్కగా కొంతమందికి నచ్చుతుంది. మనం మన ఇష్టం అండి, ఎలా అయినా వండుకోవచ్చు. కానీ ఇలా పలసగా వండుకొని వేడి వేడి అన్నంలోని ఈ పులుసు వేసుకొని తింటే ఆహా, ఏమి నా భాగ్యం అన్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, మేము చేసినట్టు ట్రై చేయండి, రుచి మాత్రం అదిరిపోద్ది. ఎందుకంటే ఈ పులుసులో బెల్లం వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఎండు రొయ్యలు కూడా చిన్న రొయ్యలు తీసుకున్నాం కదా, ఈ ఎండు రొయ్యల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో చికెన్లు మటన్లు కానప్పుడు లేదంటే గుడ్లు వండుకున్నప్పుడు చాలా సూపర్ ఉంటుందండి. రుచి అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది. చూసారా, కలర్ కూడా అదిరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.